బ్రేక్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు గారు, అల్లూరు రామలింగ కళా పరిషత్ అధ్యక్షులు శివ, అల్లూరు రామలింగ కళా పరిషత్ అధ్యక్షులు శివ గారు, అందరూ స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాం. గరిపాటి వెంకటరావు కూడా స్టేజ్ మీద రావాలి. మండప సత్యనారాయణ అధ్యక్షులు వారు.
అలాగే ఈనాటి పురస్కార గ్రహీతలు సోమిశెట్టి అమృతవర్షిణి గారు, అలాగే ఎం సాయి సుప్రియ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. music పెట్టు, ఇద్దాం, ఆగండి. ఓకే, ఇప్పుడు ప్రదర్శించినటువంటి విడాకులు కావాలి నాటక్కి ప్రదర్శన పారితోషికం మరియు జ్ఞాపికని అందించవలసిందిగా మరి రామరాజు శ్రీనివాసరావు గారిని కోరుతున్నాం. ఇట్లండి అమృతేశ్వరి గారు, సాయి సుప్రియ ఇటు కూర్చోండి. ఆడపడుచు లాంఛనం సుప్రియ గారు, ఆడపడుచు లాంఛనం అందించండి. ఓకే ఉన్నారు. ఓకే, thank you అండి. ఈరోజు మే 28 అంటే ఆంధ్రుల ఆరాధ్య దైవం డాక్టర్ నందమూరి తారక రామారావు గారు జన్మించిన రోజు. తెలుగువాడి అందరికి కూడా ఈరోజు సుదిన లాంటిది. అలాంటి రోజున మరి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కలిసి డాక్టర్ ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాం. అందరు అతిథులు ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిన కోరుతున్నాం.
అందరు రండి.
Doctor Chandra new care doctor Sarath Chandra గారు కూడా, రామరాజు శ్రీనివాస్ గారు, గౌరవ అధ్యక్షులు మధుసూదన్ గారు, కళా విపంచ్ హైదరాబాద్ బొప్పన బుజ్జన్న, కృష్ణప్రసాద్ చలసాని విశాఖపట్నం సార్. జోహార్ జోహార్ ఎన్టీఆర్ జోహార్.
రాలేదు, ఓపెన్ కాలేదు,
అవుతుంది ఒక సెకండ్ హీట్ అవ్వాలి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అవును
ఏందో ఇంకా రాలా.
రావాలి ఈ పాటికి యాక్చువల్గా.
నిమ్మానింది, అది కూడా నిమ్మానింది, నిమ్మానింది, నిమ్మానింది అంటున్నా అంటే తడి. ఓకే, పర్లా పర్లా. ఈ టేబుల్ పక్కకు తీసుకెళ్ళండి అమ్మా. ముందుగా సభాధ్యక్షులు శ్రీ వజ్జ మధుసూదన్ రావు గారి,
మా సర్పంచ్ శోభారాణి గారు కూడా స్టేజ్ మీద ఉంచారు.
సర్పంచ్ శోభారాణి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. చెప్పాను మధుసూదన్ గారు.
అలాగే అలాగే, తప్పకుండా.
తలా రెండు.
సర్పంచ్ శోభారాణి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి అన్న.
అలా సన్మాన కార్యక్రమం అయిపించింది. ఎమ్మటి డాన్స్ స్టార్ట్ చేస్తారు. 5 నిమిషాలు టైం చాలా బయట 5 నిమిషాలు అయిపోవాలి.
అలాగే. సభ నమః. వేదికన ఆసీనులైన పెద్దలందరికీ, అలాగే వేదిక ముందు ఆసీనులైన ప్రేక్షక దేవుళ్లకు, గుణ నిర్ణేతలకు, అలాగే ఈ నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్ పర్యవేక్షకులు జరుగుల రామారావు గారికి, ప్రత్యేకించి ఈ 5 రోజుల నుంచి కూడా వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న చెరుకూరి నరసింహారావు గారికి, చెరుకూరి సాంబశివరావు గారికి, ఆయన రచయిత దర్శకులు.
మనం ఇది మన సాతులూరు గ్రామం నుంచి నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్తుని స్థాపించుకుని 3 సంవత్సరాలైంది. ఈ 3 సంవత్సరాల నుంచి కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉందంటే ఇది కేవలం ఏ ఒక్కరి వలనో సాధ్యమయ్యే పని కాదు. ఇటు కార్యవర్గం కానివ్వండి, అటువైపు ప్రేక్షకులుగా కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, అందరి సహాయ సహకారం వల్లనే ఈ కార్యక్రమాన్ని మనం ఇంత దిగ్విజయంగా కొనసాగించుకోగలుగుతున్నాం. ఈ కార్యక్రమానికి సహాయపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను గౌరవాధ్యక్షుడిగా నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంతకన్నా ఇంకా మెరుగ్గా ఏవైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే వాటిని సవరించుకొని ఇంతకంటే మెరుగుగా మనం ఎలా నిర్వహించుకోవాలి, ఇది మన రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా మన సాతులూరు గ్రామం యొక్క పేరు ప్రఖ్యాతలు ఇనుమడించేలాగా నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్ ద్వారా మనం ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేసుకునే ఈ పరిషత్ మరిన్ని ముందు ఇంకా ఎన్నో సంవత్సరాల పాటు కొనసాగాలని చెప్పేసి, తర్వాత వారసత్వంగా కూడా యువకులు ముందుకు రావాలి. ఇప్పుడున్న ఈ కార్యవర్గం కొనసాగవచ్చు, లేదా తర్వాత కొద్ది రోజులు కొనసాగవచ్చు. ఆ తర్వాత యువకులు ముందుకు రావాలి, వాళ్ళు ముందుకు వచ్చి కొనసాగించాలి. ఎందుకంటే మనం నాటకాన్ని బ్రతికిస్తున్నాం, నటులకి మనం చేదోడు వాదోడుగా నిలుస్తున్నాం. అలాగే రచయితలు, దర్శకులు ఎంతోమంది, అలాగే సాంకేతిక నిపుణులు అందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఈ ఒక పరిషత్తు నిర్వహించాలంటే ఒక ఆషామాషి విషయం కాదు, చాలా ఖర్చుతో కూడుకున్న పని, వ్యయ ప్రయాసలకు వనరించే పని. ఇటువంటి బృహత్తర కార్యక్రమాన్ని మనం నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్ తరఫున ముందుగా మా నడింపల్లి బావగారు మా దగ్గరకు వచ్చి ఇది మనం పరిషత్తు మళ్ళా నిర్వహించుకుందాం, మరి బండారుపల్లి సత్యనారాయణ అధ్యక్షులుగా, నేను గౌరవాధ్యక్షుడిగా, అలాగే నడింపల్లి వెంకటేశ్వరరావు గారు కార్యదర్శిగా, అలాగే గరికపాటి వెంకటరామారావు గారు సంయుక్త కార్యదర్శిగా, ఇంకా మిగిలిన కార్యవర్గ సభ్యులు, అలాగే మరి సలహాదారులు, గౌరవ సలహాదారులు అందరూ కూడా కూడుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని 3 సంవత్సరాలుగా ఇవి చేపట్టడం జరిగింది. మన గ్రామవాసులే కాకుండా మరీ ముఖ్యంగా చెప్పాలంటే మనకి బయట నుంచి కూడా ఎంతో సహకారం. ఉదాహరణకి జరుగుల రామారావు గారు కానివ్వండి, మరి చెరుకూరి సాంబశివరావు గారు కానివ్వండి, బొప్ప నరసింహారావు గారు కానివ్వండి, అలాగే మధుసూదన్ రావు గారు అయితేనేమి, చలసాని కృష్ణప్రసాద్ గారు అయితేనేమి, మరి రామరాజు శ్రీనివాస్ గారు, మన గ్రామానికి సంబంధించిన వ్యక్తులు కాకపోయినప్పటికీ కూడా మరి మల్లికార్జునరావు గారు, అలాగే తిరుమలేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా మన గ్రామానికి సంబంధించిన వాళ్ళు కాదండి. కాకపోయినప్పటికీ కూడా మన పరిషత్తుకి ప్రతి సంవత్సరం కూడా వాడు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు చేపట్టే కార్యక్రమాలకు కూడా మా తరఫున నటరత్న ఎన్టీఆర్ కళాపరిషత్ తరఫున మేము కూడా ముందు మీకు అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను వాగ్దానం చేస్తున్నాను. ఈరోజు చాలా విశిష్టమైన రోజు, అందరికీ తెలుసు. మన అన్న నందమూరి తారక రామారావు స్వర్గీయ వారి 102వ జయంతి. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మనం ప్రతి సంవత్సరం కూడా ఈ పరిషత్తును నిర్వహించుకుంటూ వస్తున్నాం. మాకు ఫ్యాక్టరీలో ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, చాలా బిజీగా ఉంటాం, చాలా కష్టం ఇటు ఇలాగా ఒక స్లాట్ మాకు వెసులుబాటు చేసుకొని రావడం అంటే కూడా. అయినప్పటికీ కూడా నాటకం అంటే మాకు ఎంతో మక్కువ కాబట్టి చిన్నతనం నుంచి ఈ గ్రామంలో నాటకాలు చూసి పెరిగాం కాబట్టి ఆ నాటకం మీద ఉన్న మక్కువతో మేము ఈ నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్తుని స్థాపించి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. సో ఇదే విధంగా మరిన్ని సంవత్సరాల పాటు మనం ఈ పరిషత్తుని కొనసాగేలాంచాలి, ఇంతకన్నా దిగ్విజయంగా మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అందుకు మీ అందరి సహాయ సహకారాలు అవసరం. మరీ ముఖ్యంగా కార్యవర్గంలో ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా పనిచేయాలి, పనిచేసి మన గ్రామానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరవాధ్యక్షుడిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you sir, thank you very much. Bheem ఇంకో చేరి. ఇప్పుడు చలసాని కృష్ణప్రసాద్ గారు విశాఖపట్నం నుంచి వచ్చారు. వారు దర్శకులు. మరి పరిషత్తును ఉద్దేశించి 2 నిమిషాలు వారి యొక్క స్పందన.
ఎక్కడో కృష్ణా జిల్లాలో పుట్టి అట్టడుగు బడుగు వర్గంలో సుమారుగా అలాగ ప్రవేశించి కూలీనాలి చేసుకున్నటువంటి వాడిని ఈ రోజున ఈ స్థాయిలో మేము ముందు నిలబెట్టినటువంటి కళామ తల్లికి ముందుగా కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటున్నా. నెక్స్ట్, ఈరోజు సుదినం అన్నగారు నటరత్న ఎన్టీ రామారావు గారు తెలుగు ఖ్యాతిని, తెలుగు జాతి ఖ్యాతిని దేశంలో కాదు నలు చెరగల ఖండ ఖండాంతరాల్లో గౌరవాన్ని నిలబెట్టినటువంటి అన్నగారి పుట్టినరోజు. వారు ఒకటే కూడు గూడు గుడ్డ వాటి మీద ఆయన కాన్సన్ట్రేట్ చేశారు, అందుకే ప్రజల్లో నిలిచిపోయారు. రెండవది ఆయన తాలూకా ఆశయం, ఆయన తాలూకా స్లోగను, సమాజం దేవాలయం, ప్రజలు దేవుళ్ళు అన్నారు. మహా అమూల్యమైనటువంటి విషయాలు ఆయన గురించి చెప్పుకుండాలంటే కొన్ని గంటల పాటు చెప్పినా సరే ఆయన.